సూర్యాపేట జిల్లా పెన్ పహాడ్ మండలం దోసపాడు బీసీ బాలికల గురుకులంలో విషాదం చోటు చేసుకుంది. ఐదో తరగతి విద్యార్థిని సరస్వతి అనుమానాస్పద మృతిగా తల్లిదండ్రులతో పాటుగా విద్యార్థి సంఘాలు అనుమానం. జ్వరం వచ్చిందని తల్లిదండ్రులకు సమాచారం. సూర్యాపేట జనరల్ హాస్పిటల్కు వచ్చేసరికి విద్యార్థిని సరస్వతి మృతి చెందినట్లు సమాచారం. ప్రిన్సిపల్ నిర్లక్ష్యం వల్లే మృతి చెందిందని తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నాయకుల ఆరోపణ. న్యాయ విచారణ చేసి బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని విద్యార్థిని బంధువులతో పాటుగా పోస్టుమార్టం గది వద్ద విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన. సంఘటన స్థలానికి చేరుకొని కేసు విచారణ చేపట్టిన డీఎస్పీ రవి న్యాయం చేస్తానని హామీ ఇవ్వడంతో విరమించిన ఆందోళన.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో గత ఆరు నెలలుగా ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయినటువంటి ఎస్సీ బీసీ వెల్ఫేర్లో చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం మూలంగానే ఈ సందర్భాలు ఈ సంఘటనలు జరుగుతున్నట్టుగా మాకు కనపడతా ఉంది. ఇలా గురుకులాలు మరణ మరణాలకే కేంద్రాలుగా తయారైనటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నిన్న పెనుబాడు సంబంధించిన దోసపాడులో విద్యార్థి ఉదయం ఏడు గంటలకి హాస్పిటల్ బాగలేదని చెప్పి తల్లిదండ్రులకు సమాచారం చెప్పిన తర్వాత ఎనిమిది గంటలకే మీ పాప చనిపోయింది, మీరు సంతకం పెట్టని చెప్పి యజమా సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ చెప్పడం చాలా దుర్మార్గమైన చర్య. ఏదైతే జిఎన్ఎం ఉందో తను ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఆర్ఎంపీతో ట్రీట్మెంట్ చేయించి తనే ఇప్పుడు మళ్ళీ కూడా అబద్ధం ఆడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే విద్యార్థులకు నైట్ పూట వాచ్మెన్లు ఉండాల్సిన అవసరం ఉంది, నర్సులు ఉండాల్సినటువంటి అవసరంలో వాళ్ళు పర్యవేక్షణ చేయకుండా సంబంధించినటువంటి ఆర్సీఓ కావచ్చు, డీసీఓలు కావచ్చు, ఇలా పర్యవేక్షణ లోపం మూలంగానే ఇలా విద్యార్థులు చనిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే దీనిపైన సమగ్ర విచారణ జరిపించాలి. ఆ కుటుంబానికి యాభై లక్షలు ఎగ్జిక్యూటివ్ ఇచ్చి ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇచ్చి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పీడిఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఎలకలు పుట్టాయి. పేపర్లో ప్రధానంగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎలకలు ఎలకలు కొట్టి విద్యార్థులు సఫర్ అవుతున్నా కూడా ఏ ఒక్క అధికారి అక్కడికి పోలే, ఏ ఒక్క అధికారికి కూడా చర్య తీసుకోలేదు. మళ్ళీ ఇదే రిపీట్ అయినటువంటి పరిస్థితి ఉంది. గురుకులాలు పక్కా భవనాలు ఉండవు.